ఎన్ఆర్సీకి మద్దతు ఇచ్చి ముస్లింల ప్రయోజనాల తాకట్టు పెట్టిన వైసీపీ వారి ఓట్ల అడిగే అర్హత లేదని శాసనమండలి మాజీ చైర్మన్ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు మహ్మద్ అహ్మద్ షరీఫ్ అన్నారు నెల్లూరు నగరంలోని లో ముస్లింల ఆత్మీయ సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడు మౌలనా ముస్కార్ అహ్మద్ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు కరెంటు బిల్లు చూస్తే ప్రజలు షాకు గురవుతున్నారన్నారు టీడీపీ చేసిన మంచిని వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ద్రోహాన్ని ప్రజలకు తెలపాల్సిన అవసరం అందరిపైన ఉందన్నారు టీడీపీ నేతలు

और सिविल कोर्ट को नहीं रहना के था बिल बिल्ले का प्राइवेट बिल, वो बिल है वो प्राइवेट बिल लाए तो भी हमें सपोर्ट करना हुआ तो इस तरह से जो बोले बीजेपी और वो करते हुए बिल नहीं कैंसिल हो सका आजग्रह से इन्हें पूरा वहां से मुलाकात कर लेगो, बीजेपी से एक क्या बोलते क्या बोला बीजेपी सेंट्रल अच्छे ताल्लुकात है چھتا تعلقات اچھے تعلقات دوسرے ہے اس رسیم کرنا تو خاص واجزات میں بھی موڈی کے سامنے بیان کرتے ہوئے گا اور یرمالا سیتا رام پہلا سیتا رام پہلا بی جے پی پڑھے گا